వంగవీటి మోహనరంగ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటిపల్లి వెంకట రామారావు చెప్పారు. వంగవీటి వర్ధంతిని పురస్కరించుకుని గురువారం రాజమండ్రి దేవీ చౌక్లోని కాపునాడు కార్యాలయంలో కాపునాడు నగర అధ్యక్షుడు విన్నా వాసు ఆధ్వర్యంలో పేదలకు, కార్మికులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటిపల్లి వెంకటరామారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంగవీటి మోహనరంగా పేదల నాయకుడని, అందుకే కాపునాడు ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో కాపునాడు ఉమ్మడి గోదావరి జిల్లాల అధ్యక్షులు గుదే రఘు నరేష్, పార్లమెంట్ అధ్యక్షులు ముమ్మిడి వీరబాబు, రూరల్ అధ్యక్షులు దేశినిడి రాంబాబు, రాజానగరం అధ్యక్షులు కాలా చక్రరావు, టార్గెట్ స్టడీ సెంటర్ నిర్వాహకులు బాలకృష్ణ నాయుడు, ఉపాధ్యక్షులు దేవకవాడ చక్రపాణి, ప్రధాన కార్యదర్శి నల్లంశెట్టి వీరబాబు, కార్యదర్శి ర్యాలీ రామకృష్ణ, కోశాధికారి బోరింకల సతీష్, రూరల్ నాయకులు పిల్లా దుర్గాప్రసాద్, మొండ్రెడ్డి ప్రసాద్, యువజన విభాగం ఉపాధ్యక్షులు కోరుమిల్లి నాయుడు, మహిళా విభాగం కార్యదర్శి కొప్పిశెట్టి విజయలక్ష్మి, నాయకులు మీసాల గణేష్, వైవిడి ప్రసాద్, అల్లటి రాజు, గుండం శ్యామ్ సుందర్, మునగాల సత్యభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా! జోహార్ వంగవీటి మోహన్ రంగా!
జోహార్ వంగవీటి మోహన్ రంగా!